హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో గోల్డ్ మరియు సిల్వర్కి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అందించడం జరుగుతుంది మన ఛానల్లో. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కు వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. తాజాగా నేడు గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే వారికి ఒక గుడ్ న్యూస్. నేడు బంగారం ధర స్వల్పంగా దిగి వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇక ప్రజెంట్ మార్కెట్లో బంగారం ధర ఎంతుందో, వెండి ధర ఎంతుందో తెలుసుకునే ముందు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర 1,37,000 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే నేడు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, 100 రూపాయలు రేటు తగ్గి 98,050 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 78,440 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,805 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 110 రూపాయల రేటు దిగొచ్చి 1,06,960 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 85,568 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,696 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. నేడు బంగారం, వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పక ఫాలో కావండి. Thank you for watching, friends.